హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రూపేరీతో ఇక్కడ వెండి వస్తువులు కుందులు కానీ విగ్రహాలు కానీ ఇవి కాటన్ మీద ఆ రూపేరీ లిక్విడ్ అనేది తీసుకొని మనం క్లీన్ చేసామంటే చూసారా, మనకు అసలు శ్రమ లేకుండానే ఎంత బాగా వస్తున్నాయో. ఇది పండగ ముందు చేసిన వ్లాగ్, ఇంకా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూ చూడండి, సాయిబాబా కానీ లక్ష్మీదేవి కానీ అలాగే వినాయకుడు, అలా ఏవైనా సరే చాలా నీట్గా వచ్చాయి. మనం ఎప్పుడూ చేత్తో అనేది చేయకూడదు, కాటన్ అన్నా తీసుకోవాలి, లేదా చేతికి గ్లౌజెస్ యూజ్ చేసి. ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా, ఇదిగోండి పట్టీలు అయితే ఎంత నల్లగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవి వీటిని వచ్చేసి చేతికి గ్లౌజెస్ వేసి మనం చిన్న కాటన్ మీద ఆ లిక్విడ్ వేసి రుద్దామంటే ఎంత బాగా వస్తాయో మీకే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ ఇది కూడా అయిపోయిన తర్వాత పట్టీలు అనేది శుభ్రం చేసుకుందాము. ఎక్కువ శ్రమ లేకుండా హడావిడి లేకుండా మనం అప్పటికప్పుడు తళతళమని మెరవాలి అంటే ఈ విధంగా మనం రూపేరీ యూస్ చేయటం వలన బాగా మెరుస్తున్నాయి వెండి వస్తువులు కానీ ఏవైనా సరే. ఇంకా అలా కూడా కాదు అంటే ఇంకా బ్రష్ తీసుకుని ఈ విధంగా మనం క్లీన్ చేసామంటే, కానీ ఒకరోజు అయితే వాటర్లో ఉంచేయండి, మనం కాళ్ళకు పెట్టుకునేవి కదా. ఆ తర్వాత ఆ పవర్ అనేది అయిపోయిన తర్వాత తెల్లారి యూజ్ చేయొచ్చు.